సో ఇక మనం తదుపరి రాశి చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి kumbha rashi. సో ఈ kumbha rashi వారికి కూడా మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతుంది అన్న దాని గురించి కూడా తెలియచేయండి గురువుగారు.
తప్పకుండా తల్లి. ఈ యొక్క మార్చి నెలలో kumbha rashi వారికి సంబంధించి చూసుకున్నట్టయితే వీరు కూడా ఏలినాటి శని ప్రభావంలోనే ఉన్నారు. వీరికి రెండో స్టేజ్లో ఉన్నారు. ఆల్రెడీ లాస్ట్ ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ నుండి డ్యామేజెస్ జరుగుతూనే ఉన్నాయి. కిడ్నీ రిలేటెడ్ సమస్యలు కూడా వీరికి బాగానే వస్తూ ఉన్నాయి. కనుక జాగ్రత్తగా ఉండండి. ఎస్ లెటర్ ఎవరైతే ఉన్నారో వారందరికీ kumbha rashi కిందనే చూసుకోండి. శరత్ కానీ, లేదా సాగర్ కానీ, లేదా సమీరా కానీ, లేదా ఇలా ఎవరైనా కూడా ఎస్ లెటర్ పేరు మీద ఉండేటువంటి వారికి సంబంధించి ఏలినాటి శనిలో ఉంటున్నారు కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి సమస్యలైనా కావచ్చు, విన్నారా? అయితే మరి వీరికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం చేత ఎన్నో మార్పులు చేర్పులు జరిగి ఉన్నాయి. కాస్త మనీ రిలేటెడ్ ఇబ్బందులు ఈ గడిచిన 3 ఏళ్లలో 1 కోటి రూపాయలు చూసినట్టయితే మీరు ఈ రాబోయే రోజులలో 1,00,000 రూపాయలు కూడా ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. విన్నారా? అయితే శరీర ఇబ్బందులు, నీరసంగా ఉండడం, చేతకాకపోవడము, ఇలాంటివన్నీ కూడా, అరుగుదల లోపము ఉండడము, అదేవిధంగా నేత్ర సంబంధిత వీరికి కూడా కంటి సంబంధిత ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నాయి. ఆల్ ఆఫ్ సడన్గా బాడీ మొత్తము కూడా ఒక హీట్ అయిపోవడం, విన్నారా? హీట్ అయిపోయి అంటే గొంతు పెంచడం కానీ, లేదా ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితి, గొంతులో కురుపులు ఏర్పడేటువంటి పరిస్థితి కానీ, శరీరం మొత్తము కూడా హీట్ అయిపోవడము. ఇంకా చూసుకున్నట్టయితే హుందాతనము, మీరు గత కొన్ని రోజుల నుండి కాపాడుకుంటున్నటువంటి హుందాతనము తగ్గేటువంటి పరిస్థితి kumbha rashi వారికి. ఇంకా భార్యాభర్తలలో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, దుబారా ఖర్చులు, ఎవరో మిమ్మల్ని గమనిస్తున్నారు అనేటువంటి ధోరణి మీకు ఏర్పడుతుంది. అంటే ఎవరో నా వెనకాల ఉన్నారు అనేటువంటి నెగిటివ్ అయిపోయేటువంటి పరిస్థితి. ఇంకా కోపం వలన కలహాలు, అదేవిధంగా ల్యాండ్ రిలేటెడ్ విషయంలో కలిసి రావడము, ల్యాండ్ తీసుకోవాలి అనుకున్నా ఇది సరైనటువంటి సమయము ఈ యొక్క kumbha rashi వారికి. ల్యాండ్ అమ్మాలి అనుకున్నా కూడా ఇది సరైనటువంటి సమయం. అమ్మితే రూపాయి కలిసి వస్తుంది, కొంటే రూపాయి లాభం పెరుగుతుంది. ఇది గమనించుకోండి. విన్నరా? ఇక వెన్నెముక సంబంధిత జబ్బులు రావడం లేదా వెన్ను నొప్పి ఏర్పడడం, మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. kumbha rashi వారు అసలు మాట్లాడరు, వాస్తవానికి వారి పని ఉంటేనే మాట్లాడతారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ఎట్లా ఉంటుందంటే వ్యంగ్యంగా మాట్లాడడం కానీ క్రిటిసిజం లెక్క మాట్లాడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అవి తక్కువ చేసుకోండి. ఇప్పుడు ఆ విధంగా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కనుక చెప్పడం జరుగుతుంది. ఇంకా ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. స్త్రీలతో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఆల్రెడీ ఈ యొక్క కుంభరాశికి సంబంధించినటువంటి వారు ఎవరైనా ఎస్ లెటర్ 100% చెప్తున్నా, ఛాలెంజ్ చేసి కింద కామెంట్ పెట్టవచ్చును. ఎస్ లెటర్తో ఉండేటువంటి వారికి ఆల్రెడీ బ్రేకప్స్ జరుగుతూ ఉన్నాయి, గొడవలు ఏర్పడ్డాయి, లవర్స్ కావచ్చును, భార్యాభర్తలలో కూడా కోర్టు కేసుల దాకా వెళ్ళినది ఆల్రెడీ కుంభరాశి వారు. సంతానం కోసము ఆల్రెడీ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి గత కొన్ని రోజుల నుండి కూడా ట్రీట్మెంట్ తీసుకునేటువంటి వారికి కూడా సంతానం కలగకుండా ఉండేటువంటి మైనస్ వాతావరణంగా ఉంది. అంతా కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకేమిటంటే కఠినమైనటువంటి మాటలు మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నోరు ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచిది. వ్యాపారం మాత్రం లాభసాటిగా సాగడం జరుగుతుంది. వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఉద్యోగరీత్యా మార్పులు చేర్పులు, వీరు జాబ్ రిలేటెడ్ ఉంటేనే బాగుంటుంది. ఈ యొక్క కుంభరాశి వారు ఉద్యోగము అనేటువంటిది వీరికి నచ్చదు. ఇంకా అంటే ఎట్లా ఉంటుందంటే పని ఎక్కువ అవ్వడం, ఇప్పుడు రోజు ఒక 8 గంటలు పని చేసే వద్ద 10 గంటలు అవ్వడం కానీ, లేదా 6 గంటలు చేసే వద్ద 8 గంటలు అవ్వడం కానీ, ఎవరిదో పని మనం చేయడం కానీ, పని ఒత్తిడి ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మనం మానేద్దామా అంటే ఈఎంఐలు, ఇంటి రెంట్లు కావచ్చు, బాధ్యతలు ఉన్నాయి. ఈ ఆలోచనలలో సతమతం అవుతూ ఉన్నారు కనుక కొంచెం వేచి చూడండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా చూసుకున్నట్టయితే మీరు తప్పకుండా హెల్త్ రిలేటెడ్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. బండి మీద వెళ్ళేటప్పుడు కానీ, కారులో వెళ్ళేటప్పుడు కానీ మరొక మనిషిని ఉంచుకోండి, ఎందుకైనా జాగ్రత్త. మీరు కుదిరితే ఎక్కువ వాహనాలు నడపడం మానేయండి. ఎందుకంటే మీ పేరు మీద ఉండేటువంటి వాహనాలు ఎవరికి ఇయ్యకండి కొన్ని రోజులు. ఈ విధంగా మీరు తగు జాగ్రత్తలు తీసుకోండి. కుంభరాశి వారు పిల్లల చదువు విషయానికి వచ్చినట్టయితే పర్వాలేదు, బాగానే చదువుకుంటారు. తప్పకుండా కూడా కుంభరాశి వారు ఖచ్చితంగా కూడా మీరు కూడా శని సంబంధిత పాశుపతం చేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి.